హాయ్ అండి, welcome to my channel Prayatha Sri vlogs అండి. నేను ఇప్పుడు చేయబోయే రెసిపీ ఏంటంటే చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నానండి. దానికి కావాల్సినవి చికెన్ అండి, శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. రైస్ అండి, సోనా మైసూర్ రైస్ అండి, బాస్మతి కాదు. నానబెట్టి పెట్టుకున్నానండి ఒక అరగంట ముందు. ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, టమోటాలండి. బిర్యానీ స్పైసెస్ అండి, లవంగాలు, యాలకులు, చెక్క, మిరియాలు, షాజీరా, మరాఠీ మొగ్గండి, ఆకు, బిర్యానీ పొడి అండి, ఇంట్లో తయారు చేసుకున్నాను నేను ఇది. పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు అండి, సాల్ట్. మనం చికెన్ మ్యాగ్నేట్ చేసుకుందామండి. కారం వేస్తున్నాను, బిర్యానీ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు అండి, సాల్ట్, కొద్దిగా నూనె అండి, ఒక అర స్పూన్ మంచి వేసుకున్నాను, కొంచెం పెరుగు. ఇవి ఇవన్నీ కలిసిరా కలుపుకోవాలండి చికెన్కి. కలుపుకుని ఒక అరగంట అయితే మనం పెట్టుకోవాలండి, చికెన్ పట్టుకుంటుంది అనమాట. ఇలా చికెన్ మ్యాగ్నేట్ చేసుకుని ఒక అరగంట అయితే పెట్టుకోవాలండి ఫ్రిడ్జ్లో. అప్పుడే బిర్యానీ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. ఉప్పు, కారం, మసాలాలు ఇవన్నీ చికెన్కి పట్టుకుని టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. బిర్యానీ చేయడానికి అయితే గిన్నె అయితే తీసుకున్నానండి నేను. చికెన్ అయితే అరగంట అయిపోయిందండి మ్యాగ్నేట్ చేసి. ఇప్పుడైతే బిర్యానీ చేసుకుందాం. బిర్యానీకి సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నానండి. బిర్యానీ సరుకులు అయితే వేసేస్తున్నానండి. ఉల్లిపాయలు కూడా వేసేస్తున్నానండి.
టమోటాలు, కొత్తిమీర, కరివేపాకు. ఇవి బాగా వేపుకోవాలండి. ఇవన్నీ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు చికెన్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా వేసేస్తున్నాను ఇందులో. ఇందాక సాల్ట్ వేసాం కదండి, ఇందాక చికెన్లోకి వేసాము. ఇప్పుడు రైస్కి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నానండి. కొంచెం బిర్యానీ మసాలా కూడా వేస్తున్నానండి. ఇందాక చికెన్కి వేస్తాం కదా మనం, ఇప్పుడు రైస్కి ఉల్లిపాయలకు కూడా పట్టాలి కదండి. దీన్ని బాగా ఉడికించుకోవాలండి. చక్కగా ఉడుకుతుంది కదండి. మనం ఇందులోనే చికెన్ అనేది బాగా ఉడికించేసుకోవాలండి. ఎందుకంటే మరి వాటర్ వేస్తాం కదండి మనం బిరి బిర్యానీకి, ఉడకకపోతే బిర్యానీ బాగోదనమాట. చక్కగా ఇందులోనే ఉడికించేసుకోవాలండి ముక్క అనేది. రెండు గ్లాసులు రైస్ అయితే తీసుకున్నానండి. దానికి నాలుగు గ్లాసులు వాటర్ అయితే వేస్తున్నాను. ముందే కొలిచి పెట్టుకున్నానండి నేను వాటర్. ఈ వాటర్ మరిగిన తర్వాత రైస్ అయితే వేద్దామండి ఇందులో. చూస్తున్నారు కదండి, వాటర్ అయితే పొంగిపోయింది, చక్కగా మరుగుతున్నాయి అనమాట. ఇప్పుడు ఇందులో రైస్ అయితే వేసేసుకుంటారండి. వాటర్ అన్ని వంచేసుకుని వేసుకోవాలండి. రైస్లో వాటర్ ఉంటే అన్నం అనేది పేస్ట్లో అయిపోద్ది. నేను ముందే చక్కగా వాటర్ అంతా వాష్ చేసి పెట్టుకున్నానండి రైస్. రైస్ వేస్తాను కదండి. ఇది ఇప్పుడు కొంచెం ఇవన్నీ కలిసిలాగా కలుపుకుని కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలండి పైన. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఉప్పు చూసుకోవాలండి. ఉప్పు సరిపోకపోతే మళ్ళీ వేసుకుంటానికి బాగుంటుంది కదా. నేను చూసుకున్నానండి, నాకైతే అన్నీ సరిపోయినాయి. ఇది పొంగిన తర్వాత మనం సిమ్లో పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదండి, చక్కగా ఉడుకుతుంది కదా. ఇవన్నీ బాగా కలుపుకుని మనం సిమ్లో అయితే పెట్టేసుకోవాలండి. బిర్యానీ మనం సిమ్లో పెట్టేసుకోవాలండి. బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చికెన్ బిర్యానీ చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. ఇంతేనండి, చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.